వినాశాయ చతుర్యుగ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. అరే నాయనా కేశవ, అరే అరే నాయనా కేశవ, ఎక్కడ తగలబడ్డావు నాయనా? అరే నాయనా కేశవ, ముసలివాడిని నేను ముందర వస్తున్నాను కదా, కుర్రవాడివి నీ వెనకాల ఏం చేస్తున్నావు నాయనా?
గురువు గారండి వస్తున్నావు కదా. గురువు గారండి ముందు మీరు వస్తూ ఉన్నారా?
అవునరా, అవును.
నీ వెనుక నేను వస్తూ ఉన్నానా? మీరు ముందు నేను వెనక, మీరు ముందు నేను వెనక,
ఏమిట్రా ఏమిటది?
అలా వస్తూ ఉన్నారా?
ఆ వస్తూ ఉన్నాం కదా, ఆ ఆ తిరిగాము.
ఈ వీధి మలుపు అలా తిరిగారా? ఆ మలుపు అలా తిరిగారా? అక్కడ ఏంది ఎత్తుగా ఉన్నది?
ఏమిటో నాయనా?
అక్కడ ఉన్నది ఎత్తుగా ఉన్నది ఏమిటని నా సందేహం.
అదే నాయనా, కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం.
ఆ
దాని ముందు గాలి గోపురం ఉంది నాయనా, దానిపైనే ఉంది ఆలయ శిఖరం ఉంది,
దానిపైన ఆ శిఖరము కింద
ఆ కంతలు ఉన్నాయి.
ఆ గూడు, ఆ గూటి లోపల రెండు పావురములు ఏమి చేస్తున్నాయి అనగా ఒకదాని మీద ఒకటి ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉన్నాయి.
ఏమి చేస్తున్నాయిరా?
అలా ఎత్తుకు ఎక్కు దిగుతున్నాయని సందేహం తీరక అలాగే చూస్తూ చూస్తూ వచ్చేసి
అరే నాయనా, మరి ఇంతకీ ఏం ఆలోచించావురా?
సందేహము తీరకే కదా, తీరలేదు గురువు గారు.
తీరిందా? ఆ
అందులో ఏది కింద ఉంది ఏది పైన ఉందని నా సందేహం.
ఏది కింద ఉంది ఏది పైన ఉందని సందేహం వచ్చిందా నాయనా?
అవును.
అరే నాయనా కేశవ, కింద ఉన్నది ఆడపావురము, పైన ఉన్నది మగ పావురురా నాయనా.
ఆ ఏమిటి గురువుగారు?
కింద ఉన్నది ఆడపక్షి,
అనగా పెంటి పావురము,
ఆ పైన ఉన్నది మగ పావురము.
అనగా పోతు పావురము.
అవునరా,
పెంటి పావురము అనగా ఆడది కింద ఉంటుంది, పోతు పావురము అనగా మగ పావురము పైన ఉంటుంది కదా మరి.
అవునవును అంతే కదా, పైన ఉంటుంది. అవును అంతేరా.
అయితే నాది యొక్క సన్న సందేహము, మన ఇంటిలో మీరు ఆ విధముగా ఎప్పుడు లేరు కదా అని నా సందేహం.
ఆ ఏమిట్రా సందేహం? ఆ ఏమిట్రా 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 నాయనా? ఏ ఏమిటి అన్నం ఏమిట్రా?
గురువుగారు, ఆడదనగా పెంటి పావురము కింద ఉంటుందన్నావు కదా, మగదనగా పోతు పావురము పైన ఉంటుందన్నావు కదా, అమ్మగారు ఉయ్యాల బల్ల మీద ఉన్నారు కదా, మీరు చేపల సది కింద
అవునరా. ఒరే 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 పేదవాని.
ఏంది గురువు గారు సందేహానికి కారణం తెలపలేదు.
అరే నాయనా, అరే నాయనా, నాకు నడువు నొప్పి కదరా, అందువలన మన ఆస్థాన వైద్యులు నన్ను కింద పడుకోమన్నారా.
ఆ ఆహా ఆ వైద్యులు నిన్ను
ఆ అమ్మగారు సుకుమారి కదా, అందుకని అమ్మగారు ఉయ్యాల బల్ల మీద పడుకుని ఊగుతారా నాయనా.
ఆహా గురువు గారు, అందులో ఏది గుడ్డి పెడుతుందని కూడా మరలా సన్న సందేహము.
ఆ మరలా సందేహం వచ్చిందే నాయన నీకు.
అవును కదా.
అరే నాయనా కేశవా, ఆడపవరు గుడ్లు పెడుతుందిరా.
ఆ ఆడు పావురము గుడ్డు పెట్టునా?
అవునరా.
ఆడుది పావురము గుడ్డు పెట్టునా?
అవును.
అయితే ఎప్పుడైనా ఏ రోజైనా ఏ పూటైనా మన అమ్మగారు ఎప్పుడు గుడ్డు పెట్టదా?
ఒరే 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 నాయనా కేశవ, అమ్మగారు గుడ్డు పెడితే రాడవారు గుడ్డు పె అమ్మగారు గుడ్డు పెడితే ఏకంగా కైలాసానికి వెళ్ళిపోతురా నాయనా.
గురువు గారు అక్కడికి పోయి పెట్టింది గుడ్డు.
ఆ ఒరే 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 వెధవా. అరే నాయనా కేశవ,
ఆ
పక్షులు గుడ్లు పెట్టి వాటిని పొదిగి సంతానాభివృద్ధికై పిల్లలు చేస్తారా?
పక్షులు పెట్టి ఏది ఎత్తైన ప్రదేశంలో ఉండి.
ఆ అవును, ఆడవారు పిల్లల్ని కంటారా నాయనా?
ఆహా ఆహా,
ఆ
నిన్నటి చెప్పిన శ్లోకం వచ్చినదా అని నీ సందేహం కదా.
అవునరా నాయనా.
నిన్నటి చెప్పిన శ్లోకం నాకు మొన్ననే వచ్చినది,
నిన్న చెప్పిన ఎక్కాలు వచ్చినాయి ఏమిట్రా?
మా ఈరోజు వస్తాయి.
ఈరోజు చెప్పి ఈరోజు వస్తాయా? వచ్చినాయా?
ముందు మీరు గురువు గారు కదా, ముందు మీరు ఒలి వేయము.
ఏ ఊర్లు వేయండిరా? నిన్న చెప్పారు కదా ఎక్కాలు, ఆ ఎక్కాలు ఒకసారి చెప్పి తగలబడరా వెధవాని.
ఆ గురువు గారు ఒకటో ఎక్కం ముందు ఏమిటి?
ఏమిట్రా?
ఒకటో ఎక్కం ముందు ఏమిటి?
ఒకటో ఎక్క ముందర ఏమొస్తుందిరా? సున్నా వస్తుందిరా వెధవని.
సున్నా వస్తుంది కదా, సున్నా వస్తుంది కదా, సున్నా వస్తుంది కదా.
ఆ అవునరా, సున్నా వస్తుందిరా. అవునరా, సున్నానే వస్తుందిరా నాయనా.
సున్నా పక్కన సున్నా పెడితే సున్నా సున్నా, సున్నా పక్కన సున్నా పెడితే సున్నా సున్నా, సున్నా పక్కన సున్నా పెడితే సున్నా సున్నా, సున్నా పక్కన సున్నా పెడితే సున్నా.
ఆపరా నాయనా.
ఏడు గురుగారు?
సున్నా పక్కన ఎన్ని సున్నాలు పెట్టా సున్నానే వస్తుందిరా వెధవని.
అమ్మ
సున్నా పక్కన సున్నా పెడితే ఏమొస్తుంది? వెధవని.
అమ్మగారు నాకు అంతవరకు చెప్పింది.
ఆహా, అఘోరించావు కానీ అమ్మగారు ఏమన్నా కూరగాయలు తెమ్మన్నారు.
ఆ పట్టుకు రమ్మన్నారుగా
అరే అరే కేశవ రారా, ఎక్కడెక్కడ వెళ్తున్నావు?
కూరగాయలు పట్టుకొస్తానికి.
కూరగాయలు పట్టుకొస్తే వెళ్తున్నాను ఆయన.
ఆ
కాసులు కూడా ఎవడిస్తారా కూరగాయలు నీకు ఎక్కడ?
గురువు గారు ఈ కాశీపురమగ మహాపండితుడు కదా, కాలకౌశిక శాస్త్రి మా గురువు గారు పేరు చెబితే అంగట్లో ఇస్తారని.
అవును. అరే నాయనా కేశవా, కాసులు ఇవ్వకుండా ఎవరు కూరగాయలు ఎవర్రా నాయనా?
ఇవ్వరా?
ఇదిగో ఈ కాసుకి వంకాయలు.
ఈ కాసుకి బెండకాయలు,
ఏ కాసుకి ఇవ్వలేదుగా, ఆ కాసుకి వంకాయలు.
ఈ కాసుకి ఇచ్చావుగా. ఆహా దొండకాయలు.
ఒరే నాయనా కేశవా, ఈ కాసుకి దొండకాయలు రా వెధవని.
ఓహో
ఆ ఈ కాసుకి ఆనపకాయలు, ఈ కాసుకి సొరకాయలు, ఆ ఈ కాసుకి పొట్లకాయలు, ఈ కాసుకి ఆంధ్రమాత గో ఆ కట్ల కట్ల మోపులు ముట్టు.
ఆహా సొరకాయలు. ఓహో గోంగూర. ఆహా గురువుగారు అమ్మగారికి ఇష్టమైంది తెమ్మనలేదు కనుక
ఆ ఏమిట్రా అది?
మన అమ్మగారికి ఇష్టమైంది ఈ లావు ఈ పడవు అదేను గురువు గారు.
మన అమ్మగారికి ఇష్టమైంది ఏమిట్రా? ఒరే ఒరే అరే నాయనా ఆగరా నాయనా, అమ్మగారికి ఇష్టమైన వంకాయలు నాయన, ఎంత పొడవుండే కాయ నాయన, అమ్మగారికి ఇష్టమైన వంకాయలు.
ఏమిటి వంకాయలా?
ఆ అవునరా.
పొట్లకాయ అని చెప్పారే నాకు
కాదురా నాయన, అమ్మగారికి బాగా ఇష్టమైన వంకాయలే.
గురువుగారు.
ఆ వంకాయలు
ఇవన్నీ తెమ్మంటున్నారు ఎందుచేత?
అమ్మగారి పుట్టిన దినం కదరా రేపు.
మన అమ్మగారు పుట్టినరోజా?
అవునరా నాయన, అందుకనే పిండి వంటలు చేసి అందరికీ భోజనాలు పెడదామనిరా.
ఏది అమ్మగారి పుట్టినదినం సందర్భముగా కృష్ణ శాస్త్రి రాము మనం అందరం పిలిచి కమ్మని ఇల్లు ఏర్పాటు చేయాలంటాం.
ఆ ఆ అవును, అందుగురించే కదరా.
ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఒక్కసారి మళ్ళీ వేదన.
ఆ
భోజనంబుల చేసిరి పరిపూర్ణమునకు భోజనముల చేసిరి పరిపూర్ణమునకు భోజనముల చేసిరి. ఆ రామసాగరులు ఇందు జనములు ఇరవై నాలుగు డెబ్బై నాలుగు కుసుములు విరుములు దర్వజమ్ములు తట్టసుతం సర్వజమ్ముల తారసమ్ము కప్పుల కప్పుల తట్ట చోళ శోభమ్ములతో భోజనముల చేసిరి పరిపూర్ణమునకు భోజనముల చేసిరి.
హలో హలో.
ఆ గారి బూరెలను అప్పడమ్ములను లడ్డు మిఠాయి పొగడియలను రాజనమ్ములు మైసూరు పాకులు దర్వజమ్ము వాము పూసలను గడ్డికాయలను దర్వజమ్ము సర్వసంభముల తారసమ్ము అట్టుల బట్టు ఇడ్లీ ఉపమా పుల బంగారం తీయటియలు అక్కడ మురుములు భోజనముల చేసిరి పరిపూర్ణములకు భోజనముల చేసి. సిక్కుడు బెండ దొండకాయలను బెండకాయలు ఆలుగడ్డలను చేమగడ్డలను మచ్చక నెల్లేడు గడ్డలు నలభై గడ్డలను జన్నుల గడ్డలు జలమగ పేరు గల్ల నెల్లేడు గడ్డలు భోజనముల చేసి పరిపూర్ణ భోజనముల చేసి. అల్లము పచ్చడి అంత పచ్చడి నెల్లువ పచ్చడి నలవ పచ్చడి పేరు పచ్చడిని ఆవ పచ్చడిని మెంతు పచ్చడి పేరు గల్ల నెల్లేడు పచ్చడి భోజనముల చేసి పరిపూర్ణము భోజనం.
అరే నాయనా కేశవ, శ్లోకాలు చెప్పరా అంటే ఒక్కటి నేర్చుకోలేదు కానీ కూరగాయలు మాత్రం తెమ్మంటే అంగడికి డబ్బులు తీసుకురాకుండా పోతున్నావు.
గురువు గారు తినుబండారాలు కదా గురువు గారు.
అవి మాత్రం బాగా గుర్తుంచుకుంటావు వెధవాని. సరే, నేను కూడా నీ వెంట అంగడికి వస్తాను. హరినామస్మరణ చేసుకుంటూ పోదాం పదరా.
హరి హరిని భజించు జీవా, ఓ మాయా జీవ, గురుని పూజించు జీవా. హరిని భజించు జీవ, గురుని పూజించు జీవ. హరిని భజించు జీవ, గురుని పూజించు జీవ. అదిగదిగో కనపడుతున్నది, అదిగదిగో కనపడుతున్నది వైకుంఠపురముకు దోవ. హరిని భజించు జీవా, ఓ మాయా జీవ, గురుని పూజించు జీవా. రాతిలో పలి కప్పగవ్వరు మేత పెట్టను నూకలేసి. రాతిలో పలి కప్పగవ్వరు మేత పెట్టను నూకలేసి. చెట్టుపై టెంకాయ కవ్వరు తోలు వలచిన జలము పోసి. అట్టి అట్టి హరిని భజించు జీవా, ఓ మాయా జీవ, గురుని పూజించు జీవా. హరిని భజించు జీవ, గురుని పూజించు జీవ. హరిని భజించు జీవ, గురుని పూజించు జీవ. అదిగదిగో కనపడు.